ఫ్రెండ్స్, యూనివర్స్ కుంచించుకుపోవడం జరుగుతుందా? దీని గురించి తెలుసుకుందాం రండి. విశ్వం ఎప్పుడు అనంతంగా విస్తరిస్తూ ఉంటుంది. ఇది సైంటిస్టుల యొక్క ఆలోచన. ఐన్స్టీన్ థియరీ ఆఫ్ రిలేటివిటీ ప్రకారం కాస్మోలాజికల్ వాల్యూ బట్టి డార్క్ ఎనర్జీ ఎప్పుడు కాన్స్టాంట్గా ఉంటుంది. కానీ కొత్త ఎక్స్పెరిమెంట్ దీనికి సవాల్ విసురుతుంది. Dark energy spectroscopic instrument survey ప్రకారం యూనివర్స్ ఎక్స్పాండ్ అయ్యి మరల కుచించుకుపోవడం జరుగుతుంది. కానీ అన్నోన్ డార్క్ ఎనర్జీ ఎక్స్పాన్షన్ ఆపి మరల కుచించుకుపోయేటట్టు జరుగుతూ ఉంటుంది. ఇదే నిజమైతే యూనివర్స్ కుచించుకుపోవడం జరుగుతుంది. దీనినే బిగ్ క్రంచ్ అంటారు. ఈ ప్రక్రియ వెయ్యి కోట్ల సంవత్సరాలు పట్టవచ్చని చెప్పారు. కానీ సైంటిస్టులు ఒక ఎక్స్పెరిమెంట్ నిర్వహించారు. దానిలో డార్క్ ఎనర్జీ యాక్సియమ్స్ అనే ఊహాత్మక పార్టికల్ చేసి పరిశీలించారు. విశ్వం విస్తరణ పనిని నిర్వహించేవి యాక్సియం పార్టికల్స్. ఇవి క్రమంగా ప్రభావాన్ని కోల్పోయే అవకాశం ఉంది. ఒకవేళ ఇవి చేంజ్ అయితే కాస్మోలాజికల్ కాన్స్టాంట్ ఆధిపత్యం వహిస్తుంది. అప్పుడు యూనివర్స్ ఆగిపోవడమే కాదు, మరల కుచించుకుపోవడం జరుగుతుంది. అనగా యూనివర్స్ మరల చిన్నగా అవుతుంది. ఈ విషయం మీకు వర్తి అనిపిస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి.